ఉచితంగా గ్యాస్ స్టవ్ మరియు సిలిండర్ ఇవన్నీ కూడా పంపిణీ చేస్తోంది. దీనికోసం కేంద్ర ప్రభుత్వం కొత్త పథకాన్ని అయితే తీసుకొచ్చిందనమాట. సో ఈ పథకానికి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో చూద్దాం.
ఇటీవల కాలంలో ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద ప్రతి కుటుంబానికి కూడా గ్యాస్ సిలిండర్ అనేవి ఉచితంగా ఇవ్వడమే కాకుండా ప్రతి సిలిండర్ పైన మూడు వందల రూపాయలు సబ్సిడీ ఇచ్చేలా కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని అయితే అమలు చేసింది. అయితే ఇప్పుడు ఉచిత సోలార్ స్టవ్ పథకాన్ని కూడా ప్రారంభించనున్నట్లు వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇప్పటి వరకు ఇప్పుడు స్కీమ్ కింద మహిళలకు సోలార్ కుక్కర్లను ఉచితంగా ఇస్తున్నారు. అందుతున్న సమాచారం మేరకు రీఛార్జ్ చేయగల సోలార్ కుక్కర్లను సైతం ఇండియన్ ఆయిల్ సంస్థలైతే మనకి తయారు చేస్తున్నట్లు సమాచారం. ఇక ఈ కంపెనీకి సంబంధించి single burner, double burner, hybrid టాప్తో సహా పలు రకాల సోలార్ కుక్కర్లను తయారు చేస్తున్నారు. ఇక ఈ సోలార్ ఓవెన్ కోసం ఎవరైనా దరఖాస్తు చేసుకోవాలంటే అందుకు సంబంధించిన పత్రాలు కూడా ఉండాల్సి ఉంటుంది. ముఖ్యంగా Aadhaar card, PAN card, bank పాస్బుక్తో పాటు మొబైల్ నంబర్ ఖచ్చితంగా ఉండాలి. ఈ సోలార్ స్టవ్ కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలో ఒకసారి అయితే చూద్దాం. ఇది ఇండియన్ ఆయిల్కి సంబంధించి ఉన్న వెబ్సైట్ అనమాట, అధికారిక వెబ్సైట్. ఈ వెబ్సైట్ లింక్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, pre booking form indoor solar cooking system. ఇక్కడ మీ పేరున్న దగ్గర మీ పేరు అనేది ఇక్కడ నమోదు చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత మీరు ఏ గ్యాస్ వాడుతున్నారో ఆ గ్యాస్కి సంబంధించి మీరు డిస్ట్రిబ్యూటర్ ఉంటారు కదా, ఆ కంపెనీ పేరు, మీ యొక్క ఈమెయిల్ ఐడి, దాంతోపాటు మీ ఫోన్ నెంబరు, అదేవిధంగా మీరు ఏ స్టేట్కి చెందినవారో ఆ స్టేట్ అనేది కూడా ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ చేసుకున్న తర్వాత కింద మీకు డిస్టిక్, ఫ్యామిలీ సైజు అంటే ఎంతమంది ఉంటారో దాన్ని బట్టి కూడా మీరు అప్లికేషన్ అనేది పెట్టుకోవాలి. ఇక ఎన్ని సిలిండర్లు మీకు సంవత్సరానికి ఉపయోగం అంటే వాడడానికి అవుతుంది అనేది ఉంటుంది. సో మ్యాక్సిమం అందరికీ కూడా ఆరు నుంచి ఏడు సిలిండర్లు అయితే వాడతారు. సో మీకు ఎన్నైతే యూజ్ అయితే అన్ని మీరు పెట్టుకోండి. మీకు ఈ కుక్కర్ పెట్టుకోవడానికి అంటే సిలిండర్ మీకు ప్లేసు, కుక్కరు, స్టవ్ ఇవన్నీ పెట్టుకోవడానికి ఎంత ప్లేస్ ఉంటుంది అనేది ఇక్కడ పెట్టుకోవాలి. Two meter into two meter అని, లేకపోతే మీకు లేకపోయినట్లు not available అని పెట్టండి. మీకు ఎన్ని బర్నర్లు కావాలి, డబుల్ బర్నరా సింగిల్ బర్నర్ అంటే మీకు ఏదైతే ఉంటుందో అది క్లిక్ చేసుకోండి. మీకు సోలార్ క్వాంటిటీ ఎంత కావాలి అనేది కూడా ఇక్కడైతే మీరు క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది, మీకు ఎంత అవసరం అవుతుంది అనేది. ఇంకేమైనా డీటెయిల్స్ ఉంటే మాత్రం మీకు ఏమైనా ఫర్దర్ ఎంక్వైరీ కావాలంటే మీకు అక్కడ ఈ బాక్స్లో టైప్ చేసి సబ్మిట్ చేస్తే మాత్రం మీరు మీ యొక్క డీటెయిల్స్ అనేవి ఆ ఇండియన్ ఆయిల్ సంస్థలకి అయితే వెళ్ళడం జరుగుతుంది. సో ఈ విధంగా బుక్ చేసి మీరు టైప్ చేసి అంతా కూడా మీరు ఈ కంపెనీకి పంపించినట్లయితే మీకు విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో రెస్పాన్స్ అనేది వస్తుంది. మీకు సంబంధించిన ఏదైతే స్కీమ్ ఎలిజిబిలిటీ ఉంటుందో దాన్ని బట్టి మీకైతే ఈ అప్లికేషన్ అనేది యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది అనమాట. సో సోలార్ కుకింగ్ సిస్టమ్కి సంబంధించి మీరు ఏమైనా ఇంకా డౌట్స్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో మీకు త్వరలో మరొక వీడియోలో ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా తెలియజేస్తాను.